ఏమైతే మనము ప్రియపద నాయకుడు ముఖ్యమంత్రి గారు మమ్మల్ని గుర్తించి రైతుల ప్రక్షానం ఏమి ఉండగలుగుతామనేసి మా మమ్మల్ని గుర్తించి మా సీనియర్ నాయకులను గత ప్రభుత్వము మమ్మల్ని గుర్తించలేదు అనేసి చాలామంది ఇది ఉంది రైతులను ఇప్పుడు మేము గుర్తిస్తాము వాళ్ళకు న్యాయం చేస్తాము వాళ్ళకు న్యాయం చేస్తామనే గుర్తించి మాకు ఈ పదవి మాకు కట్టబెట్టినందుకు దానికి కరెక్ట్ న్యాయం చే చేస్తాము మా మా సభ్యులందరూ కూడా మా వీళ్ళు ఉన్నారు కదా కమిటీ నెంబర్స్ మేము రాత్రి వాళ్ళు కష్టపడి దీనికి న్యాయం చేసి రైతులకు అవి ఎందుకంటే అంత అవగాహన ఉంది మేము రైతులమే చిన్నప్పటిసంది మేము రైతుల నుంచి వచ్చిన వాళ్ళమే కాబట్టి గుర్తించి మాకు ఇది ఇచ్చినందుకు దానికి హృదయపు నమస్కారాలు చెప్తూ ఆ తోటి మన బండి రమేష్ అన్న గారు చాలా కృషి చేశారు మినిస్టర్లు ఉన్నారు వాళ్ళ పేరు పెద్దలు చాలామంది ఉన్నారు ఎందుకంటే చూసుకుంటూ వస్తున్నారు ఇప్పుడు ఒక ఇరవై ఎనిమిది సంవత్సరాలు సార్ చూసుకుంటూ వచ్చినా లేటెస్ట్ వచ్చినా కానీ కూడా గుర్తించి కానీ ఎప్పుడు వచ్చినా కానీ కూడా ఈ పార్టీకి పనిచేసిన వాళ్ళని గుర్తించే పార్టీ అంటే మన కాంగ్రెస్ పార్టీ మన ఈ వచ్చిన మొన్న పది సంవత్సరాల తెలంగాణలో ఉద్యమాలు చేసిన వాళ్ళకు కూడా గుర్తింపు లేదు ఉద్యమాలు చేసిన వాళ్ళని కూడా గుర్తిస్తుంది ముందు ముందుకు ఇప్పుడు పాత పాతోళ్ళకు ఇప్పుడు వచ్చి పనిచేసే వాళ్ళకు కూడా న్యాయం జరిగేటట్టు ఒక కంకణం కట్టుకొని కూర్చున్నాడు మా ప్రియత నాయకుడు ముఖ్యమంత్రి గారు ఆ ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు చెప్తూ ఒక్కటే మేము చెప్పదలుచుకున్నది ఏంటంటే ఇప్పుడు పోయిన రోజులన్నీ ఒక రాక్షస పరిపాలన జరిగింది ఈ గవర్నమెంట్లో నాకు పదవి వచ్చినందుకు ఈ పదవికి న్యాయం చేస్తూ మా కమిటీ నెంబర్లు మేము సాయశక్తులు కష్టపడి న్యాయం చేస్తాము ఎందుకంటే మేము రైతు కుటుంబాల నుంచి వచ్చినాం కాబట్టి గుర్తించి మాకు ఈ పోస్ట్ ఇచ్చినందుకు దీని వెనకాల తుమ్మల నాగేశ్వరరావు మినిస్టర్ గారు దాని వెనకాల బండి రమేష్ గారు కష్టం ఎక్కువ ఉంది రాత్రి బాగా అక్కకి ఇవ్వాలి ఇప్పటిదాకా చేసుకుంటూనే వచ్చింది ఇప్పటి వరకు ఆమె గుర్తింపు లేకుంటుందనేసి ఎక్కువ అయితే మన బండి రమేష్ గారే మనకు నాకు నా వరకైతే అందరిని కూడా ఇప్పుడు కమిటీ నెంబర్లను కూడా ఆయననే చేశాడు వీళ్ళందరినీ పనిచేయ ఇప్పుడు ఎందుకంటే ఆయన ఓడినవన్నీ కూడా గెలిచిన విధంగానే పని చేస్తున్నాడు మాకు ఆయన మాట తుమ్మల నాగేశ్వరరావు గారి మాట మేము తీసేయకుండా మేము మా సాయశక్తులు బ్రత ప్రభుత్వం చేసినట్టు చేయకుండా మేము మాత్రం ఇప్పుడు మంచిగా చేయదలుచుకున్నాము చేస్తాం కూడా గవర్నమెంట్ మనకు అంకరేజ్ వచ్చిందంటేనే మనకు ఒక బలం వచ్చినట్టు వస్తుంది కూడా చేస్తాం కూడా ఈ నమ్మకంతోనే మాకు ఈ పదవి ఇచ్చినందుకు మేము కంటిన్యూ చేస్తాము ఆ నమ్మకం స మన ప్రియంత నాయకుడైన ముఖ్యమంత్రి గారికి గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారికి మా హృదయపూర్ నమస్కారాలు తుమ్మల నాగేశ్వరరావు గారికి బండి రమేష్ గారికి నమస్కారాలు పెట్టుకుంటూ ఇట్లు ఈ పుష్పక్క